తనను నమ్ముకున్న వారికి మాత్రమే న్యాయం జరిగింది, మిగతా కార్యకర్తలకు ఎవరికి న్యాయం జరగలేదు వైవీఆర్ ఆధ్వర్యంలో అంటున్నారు. దీని మీద మీ వివరణ?
ఒకవేళ మనిషి దేవుడు కాదు, కొన్ని పొరపాట్లు ఎవరైనా చేసి ఉండొచ్చు. ఎమ్మెల్యే గారు కావచ్చు, నేను కావచ్చు, మీరు కావచ్చు, వాటి దగ్గర ఉండేవాళ్ళు మామూలు జనరల్గా పోతుండొచ్చు, వీళ్ళు పోకపోయింటే కొన్ని జరిగిండొచ్చు. తను నమ్ముకున్న వాళ్ళే చేస్తారనుకుంటే ఇప్పుడు మీ పామిడి మున్సిపాలిటీని తీసుకొచ్చి మళ్ళీ పంచాయతీ చేస్తాం, మరి అది న్యాయం చేసినట్లా కాదా?
అది అందరికీ
అదే అందరికీ న్యాయమే కదా, కొంతమందికి కాదు కదా అది.
Best example, best example.
Hospital చేయించాము, మీకు తెలుసు, బిల్డింగ్ వచ్చింది, మంచి ఫెసిలిటీస్ ఇప్పుడు ఉన్నాయి. మరి అది కొంతమందికే ఉపయోగపడుతుందా, అందరికి ఉపయోగపడుతుందా?
స్కూల్ నాడు నేడు స్కూలు.
అదే మరి కాదు, ఇవన్నీ ఉపయోగపడుతున్నాయా లేదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక శక్తి. ఆ మహానుభావుడు అందరినీ చూసుకునే వాళ్ళు అన్నాడు. ప్రతి వ్యక్తి కొద్దిగా గొప్ప పొరపాట్లు జరిగిండొచ్చు, నేను జరిగిండవు అని చెప్పును, ఎందుకంటే వీళ్ళు పోలేకపోవడమో ఇన్ టైంలో చెప్పలేకపోవడమో కూడా జరిగిండొచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తి ఎమ్మెల్యే కాదు. కొన్ని ఏమైనా జరిగింటే కూడా తప్పకుండా సరిదిద్దుకుంటా. మీకు రోడ్లు అభివృద్ధి అనేది పామిడిలో ఇంతవరకు ఎప్పుడన్నా ఉందా? ఈరోజు అభివృద్ధి అనేది చేసి చూపిస్తున్నాం, మీకు కూడా తెలుసు అది. కాబట్టి ఇది కాంట్రవర్సీకి వస్తానని నేను అనుకోను, ఎందుకంటే మనిషిలో ఏదో కొంత తెలుసో తెలియకో జరిగింటాయి, 100% జరిగిండొచ్చు.
ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఇందాక ర్యాలీలో మాట్లాడుతూ మసీదు పట్టి 2 ఎకరాల స్థలాన్ని భీమిరెడ్డి అన్న మీద చేసుకున్నారు అని చెప్పి ఇందాక అన్నారు. దీని మీద మీ వివరణ?
మసీద్ పట్టి ఎక్కడ చేసినాడో చూపిమానండి. అయినా మేమే పోతాం, డైరెక్ట్గా మేమే వస్తాం. ఏదైనా దీంట్లో రికార్డులో ఉంటుంది. ఆయన మాత్రం మేము ఎన్ని చేసుకున్నామో, ఒకవేళ ఆలూరు ఏరియాలోకి పోతే ఎల్ఆర్టీ దాంట్లో అందరూ చాలామంది పోతుంటారు, మేము ఉండిలు పెట్టలే ఎక్కడ. మళ్ళా అట్లాగే ఎవరిని బెదిరించి భూములు వాళ్ళు చేసుకున్నారో, ఎవరెవరు ఎంతెంత ఇవ్వాల్సి వచ్చిందో ఆలూరు ప్రాంతానికి పోతే వాళ్ళ ప్రజలే చెప్తారు. అభివృద్ధి ఏం చేశాడనేది చెప్పాలండి. భీమిరెడ్డి మసీదు పట్టి భీమిరెడ్డి చేసుకున్నా అంటాడు. మసీదు పట్టి భీమిరెడ్డి చేసుకుంటే వక్ఫ్ బోర్డు వాళ్ళు ఊరుకుంటారా? మీరు చెప్పండి, ఉంటారా చెప్పండి ఏంటున్నాను. సాధ్యమా అది? ఎవడో మార్చలేడు దాన్ని. ఎండోమెంట్ ల్యాండ్స్ కావచ్చు, దీనివి కావచ్చు, అవునా కదా?
గుంతకల్లో 1500 ప్లాట్లు నైరుతి రెడ్డి అక్క మీద, మంజునాథ్ రెడ్డి అక్క మీద, మంజునాథ్ రెడ్డి అన్న మీద పెట్టుకున్నారు అంటున్నారు. దీని మీద మీ వివరణ?
1500 ప్లాట్లు పెట్టుకున్నాము, ఇంకా ఎక్కువ పెట్టుకున్నాము, అవన్నీ ఆయన వచ్చి ఆడే డైరెక్ట్గా ప్రూవ్ చేయమనండి. ప్రూవ్ చేస్తే అయిపోయి కదా, డైరెక్ట్ కూర్చుందాము. ఆ ప్లాట్ నంబర్లు, ప్లాట్లు ఇవన్నీ తీసుకొస్తే బెస్ట్ కదా. ఊరికే గాలి మాటలు ఎవరైనా మాట్లాడచ్చు. మేము కింద స్థాయిలో నుంచి పైకి రాలే. ఆయన ఆ 5 ఇయర్స్లో ఏం చేసుకున్నాడో ఆయన ఆలూరు ఏరియాలో పోయి కనుక్కోమనండి. 1500 ప్లాట్లు పెట్టినారు కదా, ఎవిడెన్సెస్ ఉంటే మరి ఎందుకు డైరెక్ట్గా అవన్నీ చూపించకూడదు? ఇవన్నీ మీ పేరుతో ఉన్నాయి, మీ పేరుతో ఉన్నాయి, మీ పేరుతో ఉన్నాయని పబ్లిక్గా వాళ్ళ చేతిలో మీడియా ఉంది. ఆ మీడియా 2 పేపర్లు ఎట్లాగో మనకు తెలుసు, 2 మీడియాలు ఎట్లాగో తెలుసు. మరి దాంట్లో డైరెక్ట్గా ఇచ్చేయచ్చు కదా, చేయొచ్చు కదా. మరి ఆలూరు ఏరియాలో మీరేం చేశారు, మీ పరిస్థితి ఏమి? ఎమ్మెల్యే కాకముందు ఎంత ఉండే, ఎమ్మెల్యే మంత్రి అయినా మరి ఆయన ఆలూరు ఎంత డెవలప్ చేశాడో ఒకసారి చెప్పారండి ఆయన్ని. ఆలూరు ఎల్లార్తికి పోయే దావు ఎట్లున్నాయి, ఆయన పల్లెలు పోయే దావులు ఎట్లున్నాయి, ఆయన ఏదైతే గుమ్మనూరులో నిలబడినాడో ఆ గుమ్మనూరు ఎంత డెవలప్ అయింది. మేమేం జూదాలు పెట్టలే. ఆడ ఒక అడిషనల్ ఎస్పీ వచ్చి రైడ్ చేసింది ఎక్కడ ప్రపంచానికి తెలుసు, తెలియకుండా ఏం లేదు కదా. లిక్కర్ ఎవరు సప్లై చేశారో ఆ ఏరియాలో ఎవరు అడిగినా చెప్తారు. మరి మేము లిక్కర్ వ్యాపారాలు చేయలేదే. శాండ్ వ్యాపారం అంటాడు, శాండ్ చేసే అవకాశం ఉందా? చిన్న చిన్న ట్రాక్టర్లు పోతేనే ట్యాక్సీలు పట్టుకొని వేసారు. మరి ఇంకెవరు చేసేది? మరి పర్మిట్లు ఉన్నప్పుడు ఎర్రగరుసు తోలితే తప్పేముంది, గవర్నమెంట్ ఇచ్చిన పర్మిట్లతోనే కదా. మరి వాళ్ళని పోయి వాళ్ళ ఏరియాలోనే ఆలూరులో చర్చా వేదిక పెడదాం, అవన్నీ చూపిమనండి. ఈయన ఎంత మటుకు సచ్చీల్డో, ఎంతమంది డెవలప్ చేశాడో మరి ఆయనకు తెలియాలా. మరి ఇవేవో నా కొడుకు భీమిరెడ్డి మీద ఏదో మసీద్ సేన అంటాడు, 1500 ఫ్లాట్లు అంటాడు, అవన్నీ చూపిమనండి. ఇప్పుడు ఈయన కులం నేను వాల్మీకి వాల్మీకి అంటాడు, ఎంతమంది వాల్మీకులను ఆర్థికంగా అభివృద్ధి చేశాడో ఒకసారి పోదామట. ఆయన నమ్ముకున్న వాళ్ళు కూడా చేశా అంటాడు, ఈయన నమ్ముకున్న వాళ్ళు కూడా ఎంతమందికి చేశాడో చూపిమనండి. ఆడ అది కూడా చూపించాలి కదా, నన్ను నమ్ముకొని వీళ్ళందరినీ ఇంత డెవలప్ చేశాను నేను అని. పబ్లిక్గా చెప్పడానికి, డైలాగులు చెప్పడానికి బాగానే ఉంటాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి అంత చేసిన ఇడిచిపెట్టిపోయి ఇంకో పార్టీలో పోయి మైనార్టీలకు అన్యాయం చేశాడని చెప్పిన గనుడు ఈయన. మొన్న ఈ మధ్య గుత్తిలోనో ఏదో చెప్పినారు. మరి ఇక ఆలోచన చేయండి. ఇంక ఇలాంటి వ్యక్తి చెప్పేవి ఎంత మటుకు వాస్తవాలు ఉంటాయో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా మాట్లాడే ఏదో మీటింగ్ పెట్టినారు అన్నాడు ఏడో దీంట్లో. మరి ఇప్పుడు పబ్లిక్లో ఏమన్నా చెప్పిండొచ్చు, నేను చెప్పినవన్నీ నమ్ముతారని. నమ్మేటట్లుంటే పక్క కాన్స్టిట్యూన్సీకి ఎందుకు వచ్చిపోతాడు? సొంత కాన్స్టిట్యూన్సీలో పోటీ చేసే ఆ 70,000 మంది ఉన్నారు వాల్మీకిలో, మరి ఎందుకు ఇటు పక్కకు వచ్చాడు ఆయన?
కొత్త ఏరియాలో అయితే నమ్మించడానికి అమాయకులు నమ్ముతారు అని మరి. కాబట్టి ఇలాంటి కల్లిబొల్లి మాటలు, అవాస్తవాలు, ఒకటి మీద బురద చల్లితే వాళ్ళే తుడుచుకుంటారులే అని కాదు. ముందు నీ కథ ఎల్లార్తిలో పెట్టిండేది వాస్తవం కాదా? ఆడ పోయి ఎల్లార్తిలోనే కనుక్కోండి డైరెక్ట్గా, నేను చెప్పేది కాదు అది. ఆయన్ని 1500 కోట్లు ఏదైతే 1500 ఫ్లాట్లు అంటాడు, ఫ్లాట్ల నంబర్లతో పాటు తీసుకురమ్మనండి. ఆ ఫ్లాట్లు ఇవ్వడమే కాకుండా దానికి మా ఆస్తి ఏదైనా ఉంటే కూడా ఇస్తాం.
లోకల్గా ఇండియా కూటమి అభ్యర్థి పామిడిలో ఇసుక గరుసు బిజినెస్ చేశాడు, భారీగా దోచుకున్నాడు అంటున్నారు వెంకటరామరెడ్డిని. దీని మీద మీ వివరణ లోకల్గా?
లోకల్గా ఇసుక ఒక ట్రిప్పు ఏ పొద్దు అమ్మలేదు, ఏ పొద్దు తోలలేదు. గరుసు కానీ ఈ మధ్యనే ఒక 2-3 నెలల నుండి పర్మిట్లు తెచ్చుకొని ప్రతి టిప్పర్కి పర్మిట్ చెక్ చేసుకోమను నిలబెట్టి ప్రతి టిప్పర్ పర్మిట్లు కట్టుకుంటూ తోలుతారు. ఇసుక అనేది ఒక బండి కానీ పోలేదు, ఒక ట్రాక్టర్ కానీ తోలలేదు ఇంతవరకు. అదైతే గ్యారెంటీ ఇస్తాను.